గట్టి గింజ ఉన్నది. సో ఉన్నవాళ్ళు మీరందరూ కూడా కసితో, మిగతా నియోజకవర్గాలు వేరు, గణపురం నియోజకవర్గం వేరు. సో ఇక్కడ దెబ్బ పడాలి, కోలుకొని దెబ్బ పడాలి. కడియం కుటుంబం రాజకీయం ఇక్కడ అంతం. ఇక ఇదే, ఇది లాస్ట్. ముందు ఇప్పుడు బిడ్డోడాలే నా సామిరంగా, నా సామిరంగా. రేపు డిస్క్వాలిఫై అయినా లేకపోతే రాజీనామా చేయాలి. సిగ్గుండే సిగ్గు, శరం ఉండేది ఉంటే కడియం శ్రీహరి రాజీనామా చేయాలి. ఇక అప్పుడు చెడు కూడా ఆడుకునే పరిస్థితి ఉంటుంది. నేను ఒక్కని కాదు, మనమందరం ఒక పక్కకు, ఇక ఆయన పక్కకి ఎవరు ఇటు పక్కన అటు పక్కన, ఈ పక్కనుంటావా అని అప్పుడు మొదలు పెడతాం చూసుకో. అట్లా కార్యక్రమం చేస్తానికి మనకు పెద్ద అవకాశం వస్తుంది. రామలక్ష్మణులాగా మేము ఇద్దరం ఉంటాం. ఇదే రాంపూర్లో కడియం శ్రీహరి ఓడిపోయినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా. రాజయ్యకు దమ్ముండేది ఉంటే రాజీనామా చేసి రావాలి. రాజయ్య కనుక రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను, రాజకీయం చేసి తప్పుకుంటా అని చెప్పేసి మాట్లాడిన విధవ. ఎందుకు విధవ అనాల్సి వస్తుందంటే, రాజీనామా చేసి నేను వచ్చిన తర్వాత నామినేషన్ వేసే విషయం వచ్చినప్పుడు మార్చిలో నాకంటే ముందే పోయి నామినేషన్ వేసాడు. ఓ గంత దుర్మార్గుడు, ఎంత దుర్మార్గుడు, నన్ను రెచ్చగొట్టి రాజీనామా చేయించిన ఆయన అనుకుని రెచ్చగొట్టినాయి. నేను తెలంగాణ ఉద్యమంలో ఒక ధృవతారగా మిగిలిపోవాలి, అది వచ్చినా రాకున్నా ఇవాళ సదాలక్ష్మి పేరు చెప్పుకుంటున్నాం. గుట్టు సప్పుడు కాకుండా ఎక్కడో మళ్ళీ పోయి కేసీఆర్ దగ్గర కాళ్ళు ఎల్లో పట్టుకున్నాడు, మళ్ళీ పాటలు చేయనాడు. ఆయన త్యాగం చేసింది లేదు, ఆయన వ్యక్తిగత రాజకీయాల కోసం వచ్చిండా. 2014 ఎన్నికలు పోయేటప్పుడు మళ్ళీ సూటి పెడతానే ఉన్నాడు, నాకు ఎమ్మెల్యే కావాలంటాడు. ఒరే అబ్బా, నేను త్యాగం చేసి 2012లో ఎమ్మెల్యే నేనుంటే మళ్ళీ నాకు మళ్ళీ సూటి పెట్టిండు. ఆయన ఎమ్మెల్యే వద్దు కావాలని చెప్తే నేను చెప్పి తొర్రూరులో చెప్పుంటే హరీష్ అన్న చెప్తా ఉండే, హరీష్ అన్న చెప్పుండే, హరీష్ అన్న ముందు పడి ఏమో రాజన్న త్యాగం చేసి వచ్చిండు సార్, ఎట్లయినా కూడా ఎమ్మెల్యే రాజకీయాలు ఎంపీకి ఆయన కడియం శ్రీకి ఇచ్చారంటే ఆయన ఎంపీ, తర్వాత ఎమ్మెల్యే నాకు ఇచ్చేదంటే మళ్ళీ 58,000 మెజార్టీతో మళ్ళీ గెలిచినాం. మళ్ళీ గెలిస్తే కథ డిప్యూటీ సీఎం రాగానే దాని మీద వేసాడు కథ, మళ్ళా కథ ఎట్లా ఊడగొట్టాలి ఎట్లా ఊడగొట్టాలని చెప్పేసి అదే పని నా ఎంబడి పడి తప్ప ఆయనకి ఇంకా పని లేదు. డప్పో నెంబడి కొమ్మోడు కూడా అంటున్నా, ఏం చెప్పాలి, ఇదే పని అయిపోయింది. డిప్యూటీ సీఎం పోయిన తర్వాత 2 నెలల తర్వాత కేసీఆర్ గారు పిలిపించారు. అంటే అప్పటి వరకు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఏం లేదు అక్కడ తెలిసిన తర్వాత పోయిన తర్వాత కేసీఆర్ అన్నమాట దుర్మార్గుడు సిలువలు పలువలు చేసి చెప్పిండు. ఇక ఏం చెప్పాలి, మళ్ళీ నీ స్థాయి తగ్గకుండా నీకు అవకాశం ఇస్తాం, గణపూర్లో ఎవ్వరు కూడా అడుగు పెట్టాడు, ఎవరు అడుగు పెట్టాడు, మంచిగా చేసుకో రాజీ అని చెప్పేసి మళ్ళీ ఆశీర్వదించి పంపించిండు. 2018లో ఆ మాట ప్రకారం వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి అడ్డుపడ్డాడు. 2018 ఎమ్మెల్యే టికెట్ రాకుండా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఆఖరి దాకా ఉంటే అన్న ముందుపడి క్వశ్చన్ లేదు. అప్పుడు హరీష్ రావు గారు ఎట్లా ముందు పడ్డారో 2018 ఎన్నికల్లో అన్న పక్కనే ఉండి వారినే నా దగ్గరికి ధర్మసార్ మీటింగ్ పంపించేసి ఆ రకంగా అనేక రకాలుగా సపోర్ట్ చేయడం వల్ల మూడోసారి మళ్ళీ 37,000 మెజార్టీ. అనేక రకాల అభియోగాలు రావచ్చు కాక ప్రజానాయకుడు ఉండే ప్రజాదరణ ఎట్లుంటుంది దానికి నిదర్శనం. మళ్ళీ 37,860 ఓట్లతోటి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది.
సరే కానీ రేపు
మొన్న ఎమ్మెల్యే రాకుండా మళ్ళా ఇక అదే బ్లాక్ మెయిల్, అదే ఇతే నాకు నా బిడ్డకి, నాకు అక్కడ కాంగ్రెస్ వాళ్ళు పిలుస్తాను, కాంగ్రెస్ వాళ్ళు నాకు ఎమ్మెల్యే ఇస్తారట, నా బిడ్డకి ఎంపీ ఇస్తారట అని చెప్పేసి అదే బ్లాక్ మెయిల్.
రేపు శనివారం మీకు డబ్బు
నేను పోయి కేటీఆర్ చెప్పిన, రాజన్న మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఆయన ఎక్కడెక్కడ పోతాడో మాకు తెలియదా, కానీ సార్ ఆలోచిస్తా ఉన్నాడు, సార్ను మనం కాదనలేం కదా.
సాయంత్రం సాయంత్రం
ఇప్పుడు ఒక ex deputy CM, MP, senior leader ఒకడు పార్టీ వదిలిపెట్టిపోయిందంటే పార్టీకి చెడ్డ పేరు కదా. రాజన్న అయితే సౌమ్యుడు, మనం ఎట్లా చెప్తే అట్లా వింటాడు, ఎట్లయితే రాజన్న సౌమ్యుడు వింటాడు అని చెప్పేసి అన్న ముందు పడి అప్పటికప్పుడు నా ముందే రాజీనామా లేఖ రాసిండు రైతు బంధు సమితి చైర్మన్ రాజన్న. ఇది అప్పటి వరకు, ఎందుకంటే నా ముందే రాసిండు లెటర్ కేసీఆర్ దగ్గర, మన కేటీఆర్ దగ్గర రాసి రాజన్నకు నాది ఇచ్చేయండి. సో ప్రస్తుతం కొంచెం కార్యకర్తలు నిమ్మలం సార్ కోటి ఇచ్చిందని గణపురం నియోజకవర్గ జస్ట్ 10 నిమిషాలే డ్యూటీ చేసిన, జస్ట్ సంతకం పెట్టి వచ్చిన, 10 నిమిషాలు తక్కువ 12కు పోయినా, 12కు నోటిఫికేషన్ వచ్చింది, 10 నిమిషాలే రైతు బంధు సమితి చైర్మన్ గా ఆ చైర్లో కూర్చోవడం జరిగింది. ఎందుకంటే అంటే విధేయతను చాటుకోలేదు, అది జైన్ కాకపోతే రివర్స్ పోతున్నా మళ్ళీ, అగో పార్టీ వ్యతిరేకం పోయిండు, జైన్ కాలేదు కథాకారకం. సో అట్లా జైన్ అయ్యి నాకేమప్ప చెప్పిండు కేసీఆర్, గణపురం గెలవాలి, జనగాంకి ఇన్ఛార్జ్గా ఉండాలని చెప్పి వారు స్వయంగా కోరుకొని మళ్ళీ ఇదే స్టార్ క్యాంపెయిన్ లెక్కన ఎగురుడో దుంకుడో డప్పో గిప్పో ఏ దొమ్మరి గొడ్డలేసుడో లేకపోతే కోతిలెక్క ఎగురుడో దుంకుడో ఏదో ఒకటి చేసి ప్రజలను అట్రాక్ట్ చేసుకొని అన్నను దాదాపు 16,000 ఓట్లతో అన్నను గెలిపించే కార్యక్రమం గణపురంలో 2011 అక్టోబర్ నుంచి వెళ్ళి మొత్తం నా క్యాడరే. టీఆర్ఎస్లో గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీలు, మండల కమిటీలు, అనుబంధ కమిటీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీ, సర్పంచ్ అందరు కూడా ఒక్కొన్నే కృషి చేసి గెలిపించుకున్నాం, ఒక్కొన్నే 100%. గత ఎలక్షన్ రాగానే హైదరాబాద్, ఢిల్లీ, అది అమెరికాకి దొబ్బేసింది, ఇక్కడ ఉండడు, ఎందుకంటే అందరు వచ్చి టికెట్ ఇవ్వమని అడుగుతారని చెప్పేసి ఉపాయంతో వెళ్ళిపోయేది అమెరికాకు. మళ్ళీ గెలిచినాక వచ్చేసి పుల్లలు పెట్టే కార్యక్రమం, ఎవరికైతే రాలేదా, ఎవడైతే రాజే టికెట్ అడిగి తీయనోడా, ఇంకోటి ఇంకోటి దొరకబట్టి అట్లాంటి అసంతృప్తి వాదులను పట్టుకొని మళ్ళీ పిచ్చి పిచ్చి కార్యక్రమం చేసి అట్లా చేస్తుండే. అయినా కూడా మొన్న 2018 ఎన్నికల్లో 100% టీఆర్ఎస్ శ్రేణులు మొత్తం నాయి, అన్న 30% కనీసం చేయలే. ఎందుకంటే ఆ దుర్మార్గుడనే అందుకని బయటకు వచ్చి నాతో చేయను అయింది. ఇప్పుడు ఆ దుర్మార్గుడికి మళ్ళీ టికెట్ ఎవరు చేస్తారు? కాబట్టి మారపాకి లాంటి వాళ్ళు కావచ్చు, కొందరు ఆయన మీద కోపం ఉన్న వాళ్ళు కావచ్చు, ఆయన చేత బాధితులు కావచ్చు, చేయలేదు. అందరు చేసినంటే అందరు చేయలే అంటాడు. ఇక దాన్నే చేసి కేసీఆర్ దగ్గర సిలువలు పలువలు చేసి ఏ రాజే చేయలే, రాజే అనుసూలు చేయలే, అయినా కూడా నేను గెలిచిన 7,000 ఓట్లు 8,000 ఓట్లతో గెలిచిన నా బలమే. నీకెక్కడిది బలం అక్కడ గణపురంలో? నీ కుల బలమా, నీ మత బలమా, నీ అభిమానులా? ఎవరు లేడు. అభిమానులు అంటూనే లేరు ఆయనకు, అభిమానులు అంటూనే ఉండరు ఆయనకు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన అంత అహంకారి.
ఆయన కనీసము ఎవరన్నా నరేందర్ రెడ్డి వచ్చి అన్న కనుక శాల కప్తా అంటే ఇట్లా చూస్తాడు, మరి నన్ను వదిలిపెట్టి పళ్ళ నాగేశ్వరికి కప్పుతున్నావా? నీ సంగతి చూద్దా నరేందర్, నీ సంగతి చూద్దా, ఏమ్రా నరేందర్, ఏమ్రా నీకు ముచ్చట్లేదు, ఏమ్రా శ్రీనివాస్ రెడ్డి, ఏమ్రా నరేందర్, ఇదే ముచ్చట రా ముచ్చటే. వాడు ఇట్లా చూసే వరకు అమ్మో నా పని అయిపోయింది అని వాడు అనుకుంటున్నాడు. సో ఇట్లా.